అది కామనే అన్న అన్నుత్ ఫ్లాప్ ఈ ఏమి ఉండదు సుజిత్ అన్న గుడి కట్టడానికి మేము రెడీగా ఉన్నాం టైల్స్ పెట్టేసాం సిమెంట్ పెట్టేసాం రాళ్ళు పెట్టేసాం షో అంతే ఇంకా అది అయినా పర్లే పవన్ అన్న అప్పుడెప్పుడో బెంగాల్ టైగర్ సిద్ధు సిద్ధార్థ రాయాలని చెప్పి ఖుర్షీలో కత్తి తిప్పుతా ఉంటే ఆ ఏ స్టైల్కి కి అమ్మాయిగా అమ్మాయి నిజంగా అమ్మాయి అంటే పెట్టేసేవాడిని అట్లాంటిది అనమాట నేను సరేనా అలాంటిది ఇప్పుడు సుజీత్ మళ్ళీ అదే పట్టుకొని మళ్ళీ అదే ఒక ఇరవై సంవత్సరాలకి సంవత్సరాలు వెనకాల తీసుకెళ్ళిపోయాడు అన్న సినిమా రిజల్ట్ మాకు అవసరం లేదు ఆయనకి రెడీగా ఉంది గుడి మాత్రం ఇంకోటి తమన్ కూడా కట్టాలి ఇప్పుడు కొత్తగా అప్పుడు అందరూ నందమూరి నందమూరి మ్యాన్సన్ ఓస్ తమన్ అంటారు కదా ఓసి తమన్ బీపీ తమన్ కచ్చా దాగి కొట్టాడు దానికి ఓజీకి మ్యూజిక్ సరేనా నరాలు తెగుతున్నాయి ఇంక మీద ఓసి తమన్ అనే మాట్లాడాలా ఓకేనా ఓసి దాగి అందరూ చచ్చిపోతున్నారు లివర్లు ఖరాబ్ అయిపోయి అట్లా ఓసీ దాగే కొట్టాడు ఆయన అది ఓజీకి చాలన్నా ఓజీ చాలన్నా వస్తారు బాగా ఇంకా టైం ఉందన్న ఓజీతో సెవెన్ లేపుదాం అన్న స్టామిన ఏందో చూపిద్దాం ఇప్పుడున్న పెద్ద పెద్ద ప్లానిటరీ కార్డు అన్ని అన్నింటిని చెప్పి కొంతమంది అంటున్నారు అన్న ఫ్యాన్స్ వీక్నెస్ ఏం లేదు ఏమి లేదు మాకు వెయ్యి రూపాయల పెద్ద ఏం కాదు సరే ఒక షర్ట్ ఫ్యాంట్ కూడా రావట్లేదు వెయ్యి రూపాయలు సరేనా అన్న ఇంకో కోటర్కే పెడుతున్నాను రెండు వేల కోట మూడు వేల కోటర్ అని చెప్పి సిగ్నేచర్ బెల్లర్స్ అయినప్పుడు వెయ్యి రూపాయలు అభిమాన హీరో ఖర్చు పెట్టడంలో పెద్ద తప్పేం లేదన్నా ఎవరు చూడమంటున్నాడు వెయ్యి రూపాయలు పెట్టి చెప్పండి డబ్బు పోతాడు డబ్బు లేకపోతే రెండు రోజు మూడో రోజు దాని పెద్ద ఇష్టమే కదన్న నువ్వు పుష్ప పన్నెండు వందలు పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఓజీకి ఎందుకు మాట్లాడుతున్నాడు వెయ్యి రూపాయలు టికెట్ అని చెప్పేసి ఇప్పుడు లిటిల్ హార్ట్స్ ఈ రెండు సినిమాలకి టికెట్ రేట్లు పెంచలేదు కదా సో పెంచినప్పుడే ఆడియన్స్ అంతా వచ్చి థియేటర్స్ కి లో కలెక్షన్స్ పెట్టారు లిటిల్ హార్ట్స్ సినిమా లేకపోతే మిరా ఏది మిరాయా మిరాయి కానీ సినిమా బాగాలేదంటే ఎవడు రెండో రోజు చూడడు పవన్ అని సినిమా అట్లా కాదు కదా బాగున్నా బాగా పోయి చూస్తారు ఇప్పుడు హరిహరి వీరమంలో అటు ఫ్లాప్ సినిమా డే వన్ ఎనభై కోట్లు కొట్టింది అది అర్థమవుతుందా పెద్ద హీరోల సినిమాలకి అంత బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి వెయ్యి రూపాయలు పెట్టడంలో తప్పు లేదు అది ఎవరికి నొప్పి లేదా వెయ్యి రూపాయలు పెట్టినా పన్నెండు వందలు పెట్టినా సరేనా ఎవడు ఏం ఫీల్ అయిపోవట్లేదు ఫీల్ అయ్యిందంతా ఎవరో తెలుసా మీడియా వాళ్ళే ఫీల్ అవుతున్నారు వెయ్యి రూపాయలు పెట్టేసా రెండు వేలు పెట్టేసాని చెప్పేసి ఏదో పవన్ ఏదో అన్యాయం జరిగిపోయింది పాలిటిక్స్ అంతా అన్యాయం చేస్తాను అంటున్నారు కానీ ఎవడు అందరికీ హ్యాపీగా ఉంది నాకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం నాకు తప్పు మా అన్న ఐదు ఆరు సంవత్సరాల తర్వాత వస్తున్నారు స్క్రీన్ మీదకి ఆ ఓజీ మీద ప్రాణం పెట్టుకొని కూర్చున్నాం వెయ్యి రూపాయలు కాదు లక్ష రూపాయలు పెట్టి ఆస్ అమ్మేసి చూడమన్నా కూడా చూస్తాం మేము బాయ్ ట్ లేదు లేదు అనేది బాయ్ అంత సీన్లే సీట్లు చినిగిపోతాయి ఇప్పటివరకు రికార్డులు అన్నీ ఎగిరిపోతాయి సంధ్యా సంధ్య స్క్రీన్ జరిగింది ఆడేడో చనిపోయాడు అంటారు కదా ఓజీకి చూడండి కింద ఇన్సూరెన్స్ చేసి పెట్టుకోవాలి సీట్ల కింద రాళ్ళు పెట్టుకుని రాడ్లు పెట్టుకొని ఆడ హరిహర వీరములు చాలా విమర్శలు ఎదుర్కొన్నారు పవన్ కళ్యాణ్ హరిహర వీరములు పోతాను మాకు ఎప్పుడో తెలుసానా ఆ సినిమా పోతాను ఎవ ఎవడు అడిగా చెప్తాడు పవన్ అన్న ఫ్యాన్స్ ఎవడు బ్యానర్లు కట్లే కట్అవుట్ కట్టలే ఓజీతో మాట్లాడదాం ఓజీ ఫ్లాప్ అయినా కూడా ఒక పని చెప్పిన పవన్ అన్న ఫ్లాప్ సినిమా కలెక్షన్స్ మిగతా హీరోల ఇండస్ట్రీ హిట్ కలెక్షన్స్ గుర్తుపెట్టుకోండి పవన్ అన్న స్టామినా ఏందో ఓజీతో చూపిస్తాం అంతే కరెక్ట్ సినిమా పడినంత వరకు ఎవరైనా మాట్లాడతాను కరెక్ట్ సినిమా పడినప్పుడు మేము మాట్లాడతాం సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్గా పోతుంది అయితే ఏపీలో జీవో రిలీజ్ చేశారు బెనిఫిట్ షో వెయ్యి రూపాయలు పెట్టారు ఎంతవరకు స్వాగతించదగ్గ విషయం అన్న మళ్ళీ పుష్పాకు పన్నెండు వందలు పెడితే చూడలేదన్న ఇప్పుడు రెండు వేల కోట్లు రికార్డ్ అని చెప్పి సంకల్ కుదుకుంటున్నారు మరి ఆ డిప్యూటీ సీఎం జనం కోసం ఆ డబ్బు తీసుకుని జనాలకే కదా పెడతాడు వెయ్యి రూపాయలు ఉండడం తప్పే ఉంది అదేమన్నా అన్నమా అన్న కంపల్సరీ కొనాలా తినాలని చెప్పడానికి ఎవరి దగ్గర డబ్బు ఉంటే వెయ్యి రూపాయలు పెడతాడు లేదంటే రెండు రోజు నూట రూపాయలు చూసి చూస్తాడు లేదా మళ్ళీ ఓటీటీలో చూస్తాడు ఐబొమ్మలో చూస్తాడు దానికి అంతా పెద్ద ఏమైనా నేషనల్ ఇదే అన్న వెయ్యి రూపాయలు పెట్టడం పుష్పాకు చూడలేదా కొంతమంది ఫ్యాన్స్ వీక్నెస్ని ఇది దోచుకోవడం అని చెప్పి ప్రొడ్యూసర్ సినిమా ఈరోజు కొన్ని వందల కోట్లు పెట్టి తీస్తున్నారు సినిమా క్వాలిటీ రావాలి అంటే మన తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడు లోనే నెంబర్ వన్స్ అని అనుకుంటున్నారు మరి నువ్వు టికెట్ రేట్ పెట్టకపోతే ఎట్లా వస్తుంది అన్న చెప్పండి కొన్ని గ్రాఫిక్స్ కానీ ఏ విషయంలో కానీ ఇప్పుడు చూడండి అరవై కోట్లలో మంచి సినిమాలు తీస్తున్నాడు ఏంటంటే మిరాయి ఇలాంటి ప్రోడక్ట్ రావాలంటే కొంచెం టికెట్ రేట్ ఇస్తేనే కదన్నా